అందరికీ hi, welcome to A S R K Creations. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇయర్లో అయితే మా కార్తీక వనభోజనాలు అటు ఆధ్యాత్మికత విత్ ఆటపాటలతో చాలా సరదాగా జరిగాయండి. ఈ మా కార్తీక వనభోజనాల వీడియోను మీరు కూడా చూసి లైక్ చేసి ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి.
వాళ్ళిద్దరిలో తేలాలి. ఆ పైన అమ్మాయి లేచిపోవాలి. పైన అమ్మాయి అవుట్.
ఇప్పుడు కాసేపు ఈ అమ్మాయి డాన్స్ పర్ఫార్మెన్స్ని చూడండి, తర్వాత మాట్లాడుకుందాం.
Okay, just for fun.
ఒక చీర తీసేయండి అన్న, ఒక చీర తీసేయండి, ఒక చీర తీసే.
నువ్వు తిరగవయ్యా.
చుట్టూ పచ్చని చెట్లతో ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలు పెద్దవాళ్ళు అనే డిఫరెన్స్ లేకుండా అందరం కూడా గేమ్స్లో పార్టిసిపేట్ చేసి చాలా బాగా ఎంజాయ్ చేసామండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లల గేమ్స్ అయిన తర్వాత పెద్దవాళ్ళం కూడా గేమ్స్ని స్టార్ట్ చేసాం. లేడీస్ అంతా పార్టిసిపేట్ చేసే ఈ చైర్ గేమ్ అయితే చాలా ఫన్నీగా జరిగిందండి. ఈ వీడియోని చూస్తున్న మీరందరూ అయితే ఇప్పుడు ఈ వీడియోని చూస్తూ ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన నా ఛానల్కి చాలా సపోర్టివ్గా ఉంటుంది. Please like, share, subscribe my channel.
కట్టుకున్నాను.
ఇలా సాగాయండి విజయవాడలో మా కార్తీక వనభోజనాలు. ఈ వీడియోలో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు గేమ్సే కాకుండా జల్దీ ఫైవ్ ఇంకా ఫన్ గేమ్స్ అయితే చాలానే ఆడామండి. వీటన్నింటికీ మించి మా కార్తీక వనభోజనాల హైలైట్ ఏంటంటే థర్డ్ క్లాస్ అమ్మాయి చేసిన పలుకే బంగారం అయిన సాంగ్ క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అండి. అద్భుత అని చెప్పొచ్చండి. ఆ అమ్మాయి చేసిన డాన్స్ పర్ఫార్మెన్స్ గురించి చెప్పాలంటే మాటలు సరిపోవండి. మీరు కూడా ఆ డాన్స్ పర్ఫార్మెన్స్ని చూడాలనుకుంటే ఈ వీడియోని ఎక్కువ మంది లైక్ చేసి డాన్స్ అని కామెంట్ చేయండి. నెక్స్ట్ మన ఛానల్లో ఆ వీడియోని కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఫైనల్లీ మేమైతే ఈ గేమ్స్ అన్నీ అయిన తర్వాత భోజనాలు కూడా చేసేసి అందరం ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతున్నామండి. మరి మీరైతే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Thank you for all.